Tungabhadra dam మళ్లీ టెన్షన్ పెడుతోంది. ఏకంగా 7 గేట్లు పనిచేయడం లేదు. 4, 11, 18, 20, 27, 28వ గేట్లు మొరాయిస్తున్నాయి. వాటిని పైకెత్తడానికి ఎంత ప్రయత్నిస్తున్నా అవి పనిచేయడం లేదు. గతంలో 19వ గేటు కొట్టుకుపోయింది. దీంతో ఇప్పుడేం జరుగుతోందని అధికారులు, రైతులు ఆందోళన పడుతున్నారు. గేట్లు దెబ్బతిన్నాయని కర్ణాటక మంత్రి కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇటు నిపుణులు తుంగభద్ర డ్యాంను పరిశీలించి గేట్లను మార్చాలని చెబుతున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, తుంగభద్ర డ్యాం మళ్లీ టెన్షన్ పెడుతోంది. మొత్తం 7 గేట్లు పనిచేయట్లేదు. గతంలో చూసుకుంటే 19వ గేటు కూడా కొట్టుకుపోయిన సందర్భం చూసాం. అయితే అధికారులు కావచ్చు, అటు అదేవిధంగా నిపుణులు కావచ్చు, ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, మూడు రాష్ట్రాలకి సంబంధించినటువంటి తుంగభద్ర డ్యామ్ కి ప్రమాదం పొంచి ఉందా అంటే పొంచి ఉంది అనేది ఎక్స్పర్ట్లు చెబుతూ ఉన్నారు. గతంలో ఆగస్టు నెలలోనే 19వ నెంబరు గేటు కొట్టుకుపోవడం జరిగింది. డ్యాము ఆ సమయంలో మొత్తం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. మరికొన్ని గేట్లు కూడా డ్యామేజ్ అయినాయని గతంలోనే డ్యామ్ ఎక్స్పర్ట్లు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే డ్యామ్ కి ఇన్ఫ్లో పెరగడంతో డ్యామ్ కి దాని భద్రత లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ డ్యామ్ కి సంబంధించినటువంటి 7 గేట్లు మొరాయిస్తున్నాయి. వాటి భద్రత ప్రశ్నార్థకంగా మారిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ తుంగభద్ర ఆ డ్యామ్ కు సంబంధించి 33 గేట్లలో 4వ నెంబరు 11, 18, 20, 24, 27, 28వ గేట్లు మరీ అధ్వాన స్థితికి చేరుకుందనేది ఎక్స్పర్ట్లు చెప్తూ ఉన్నారు. గతంలో కూడా సన్నయ్య నాయుడు కూడా తుంగభద్ర డ్యామ్ కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదైతే ఆ 19వ నెంబర్ గేటు కొట్టుకుపోవడంతో అప్పుడు తాత్కాలిక గేటు అమర్చడం జరిగింది. అది కూడా లీకేజ్ అవుతున్నట్లు సమాచారం అందుతుంది. ఏదైతే ఎక్స్పర్ట్ చెప్పినటువంటి గేట్లకు సంబంధించి మొత్తం మరమ్మతులు చేయాలా, కొత్త గేట్లను అమర్చాలని చెప్పినప్పటికీ dam కి ఈ మధ్య కాలంలో ఎగువ నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో భారీ ఎత్తున డ్యామ్ కు వరద నీరు చేరుకుంటుంది.
Okay
ఇప్పటికే దాదాపు ప్రతిరోజు 50 క్యూసెక్ల నీళ్లు బయటకు వస్తున్నాయి.
okay
అదేవిధంగా ఇన్ఫ్లో వచ్చేసి దాదాపు 60-70 వేల క్యూసెక్లు ఇన్ఫ్లో కొనసాగుతుంది.
okay
దీనికి సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం మాత్రం అప్రమత్తం కావడం జరిగింది. ఏదైతే 7 గేట్లు damage ఉన్నాయో వాటిని పరిశీలించి కొత్త గేట్లను అమర్చాలా లేకుంటే ఏదైనా మరమ్మతులు చేపట్టాలని దానిపైన రెండు రాష్ట్ర ప్రభుత్వాల నుండి దృష్టి సారించాయి.
okay
దీనికి రైతాంగం మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
okay
Jhansi Rani.
right, thank you Prasad.